హలో అండి అందరికీ, welcome back to my channel. ఇంకా మధ్యాహ్నం లంచ్ కోసం వచ్చేసి పులగము టమాటా పచ్చిమిర్చి పచ్చడి అయితే చేస్తున్నాను. ఒక పక్క పులగం పెట్టాను, ఒక పక్క ఇంకా పచ్చడికి అయితే ఇంకా ఆయిల్లో పచ్చిమిర్చి, టమోటా, ఉల్లిపాయలు, వెల్లుల్లి అన్నీ వేసి ఇంకా మగ్గిస్తాను అనమాట. ఇలా మగ్గబెట్టి పప్పు గుత్తి తనిపి కొద్దిగా వీలైతే నువ్వుల పొడి కానీ బుడ్డల పొడి కానీ వేసేసి ఎనిపేస్తాను పప్పు గుత్తితో. చాలా బాగుంటుంది పచ్చడి. చూడండి ఇంకా రెడీ అయిపోయింది పులగం పచ్చడి. రోట్లేని రుబ్బుకోవచ్చు, ఇంకా నేను పప్పు గుత్తి తెనిపాను అనమాట. ఇంకా పిల్లలకి బాక్స్ కూడా పెట్టుకున్నాను పులగము. ఇంకా ఎప్పుడైనా నేను పచ్చడి అన్నం పెట్టినా లేదా మసాలా అన్నం పెట్టినా పెరుగన్నం మాత్రం కంపల్సరీ. ఎందుకంటే కారం తిన్నా కొద్దిగా కడుపులో మంటగా అనిపిస్తుంది, మసాలా ఫుడ్ తిన్నా కూడా కొద్దిగా స్పైసీగా ఉంటుంది కాబట్టి పెరుగన్నం తిన్నామంటే సెట్ అయిపోతుంది. అందుకే పెరుగన్నం పెట్టుకున్నాను. ఇంకా చిప్స్ లంచ్ అంతా తినడానికి బొప్పాయ, పిల్లలకి స్నాక్స్కి వచ్చేసి చిప్సే పెట్టాను, అడిగారనమాట. ఇంక ఇదేనండి మా లంచ్ అయితే. మీరేం చేసుకున్నారో కామెంట్ చేసేయండి. అలాగే నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.